అధ్యక్షత వహిస్తున్న ఎమ్మెల్యే నాగరాజ్ గారికి, అదే వేదిక మీద ఉన్న కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, మేయర్ గారికి, జనరల్ రాజేంద్ర గారికి, డీసీపీ రాజేంద్ర గారికి. నేను ఈవో గారు, మీరు ముందు ఫాలో చేయాల్సింది.
సార్ సార్
ఇప్పుడు నాకు కట్టలేదంటే ఇప్పుడు చెప్తే కడదానికి ఏం కాదు కదా.
సార్ సార్ గతంలో గతంలో వెళ్ళాం సార్, తమ పేరు అప్పుడు గతంలో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా చెప్పాను సార్ నేను.
మీరు మీకు లేకపోతే మేడం ఉంటారు కదా సార్. ఇప్పుడు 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 ఏమంటున్నామంటే మీదైనా గవర్నమెంట్ డిపార్ట్మెంట్, మాదైనా గవర్నమెంట్ డిపార్ట్మెంట్.
సార్
మీరు ఇక్కడ బడ్జెట్ మిగిల్చుకోవాలి, ఎవరికి అవార్డు వచ్చేది ఏం లేదు.
సార్
సో నెక్స్ట్ టైం కి మీకు ఏం కావాలన్నా పర్మనెంట్ గా మనం అడగండి, అవి ఇప్పుడు పెండింగ్ చేసిస్తాం.
ఓకే
దాంతో పాటు ఇప్పుడు అన్న చెప్పినట్టు చేంజింగ్ రూమ్స్ కూడా పర్మనెంట్ గా కట్టిస్తాం.
సార్
మీరు ఐడెంటిఫై చేయండి ఒక ఏరియా మహిళలకి ఏదైతే చేంజింగ్ రూమ్స్ ఉందో అదొకటి. ప్రతిసారి మీరు ఈ బ్యాటరీ ఆఫ్ ట్యాక్స్ అని పెట్టి టెండర్ వేసి పైసలు వేస్ట్ చేయకండి.
సార్
ఎక్కడెక్కడ మీకు ట్యాంక్స్ కావాలో దాని చుట్టూ వాటర్ ట్యాంక్ పెడితే పర్మనెంట్ గా ఒక పది పది చోట్ల అది కూడా బడ్జెట్ చేయండి. దానికి చేంజింగ్ రూమ్స్ కి, టాయిలెట్స్ కి గవర్నమెంట్ కంప్లీట్ చేసిస్తాము. దానికి మీరు లీజ్కి ఇచ్చి వచ్చిన పైసలు మనం దీంట్లో వాడుకోవచ్చు కదా. ఒక కూడా తరపుకెళ్ళి అది తప్పకుండా చేస్తాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసి ఏమంటున్నారంటే, అదే వరంగల్లో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, వాళ్ళు ప్రైవేట్ లో చెప్తే వాళ్ళు కూడా వచ్చి కొద్దిగా ఇక్కడ సర్వీస్ చేస్తారు కదా. మెడికల్ కానీ, ఇప్పుడు రోహిణి కానీ, ఎన్ఎస్ఆర్ అపోలో కానీ, వాళ్ళు చెప్తే వాళ్ళు కూడా కౌంటర్స్ పెడితే ఫ్రీ సర్వీస్ చేస్తారు. మొత్తం ప్రెజర్ మనమే పడకుండా, అంటే వాళ్ళు ఎట్లా వాళ్ళందరూ భక్తులే కదా ఇక్కడ. సో అది కూడా నేను రిక్వెస్ట్ చేసి ఎడిషనల్ మీకు మెడికల్ సర్వీస్ కూడా ఎమ్మెల్యే గారు వాళ్ళు తీసుకోండి వాళ్ళని.
వాళ్ళు కూడా వస్తున్నారు సార్, వాజ్పేయి కాలేజీ వాళ్ళు కూడా వస్తున్నారు వస్తున్నారు సార్.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు మన డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కొట్లాడుతుంటే ఏం లేదు. వాళ్ళు నాలుగు రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టడం పెట్టండి. ఇక్కడ మిగిలిన పైసలు ఏడికి పంపిస్తాం, ఇక్కడే ఉంది కదా. సో మీ గుడి అభివృద్ధి కావాలంటే పర్మనెంట్ గా ఆలోచించండి. ప్రతిసారి టెండర్ చేసి పైసలు వేస్ట్ చేయకుండా మీరు ఈ ఈ జాతర అయిపోతేనే మాకు యాక్షన్ ప్లాన్ చేయండి. ఎమ్మెల్యే గారి లెటర్ తీసుకొని కూడా తరఫుకి ఏం కావాలో నేను చేయించే బాధ్యత నాది.